దాదాపు ఇంటర్మీడియట్ దాటి మెడిసిన్లోకి వెళ్ళిన తర్వాత కూడా నాకు స్టేజీ చూడగానే, మైక్ చూడగానే వెంటనే దీనికి పోవాల్సి వచ్చేది, అంత భయం. సో ఇవాళ ఈ చిన్న పిల్లలు వచ్చి ధైర్యంగా మైక్ ముందు నిలబడి పాడటం చాలా గొప్ప. కాబట్టి ఈ అనుభవం రావాలి అంటే ఇటువంటి వేదికలు మీకు ఉపయోగపడతాయి. ప్రైజ్ వస్తుందా రాదా సెకండరీ, కనీసం నువ్వు 4 సార్లు స్టేజీ ఎక్కితే కదా ఐదోసారి పాడగలిగేది. మొట్టమొదటిసారిని ఎవరికి ఫస్ట్ ప్రైజులు రావు, మొట్టమొదటిసారి ఎవరికి బహుమతులు రావు. నాకు 60-70 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత కానీ ఆ ఎక్స్పీరియన్స్ రాలే. మరి వాళ్ళ చిన్నపిల్లలు పాడుతున్నందుకు వాళ్ళందరికీ మీరు చప్పట్లు కొట్టండి. కేవలం బాగా పాడిన వాళ్ళకి కాదు, బాగా పాడలేని వాళ్ళకు కొట్టండి. ఇప్పుడు ఆ ఫణి గారు, రాజకుమారు, నేను వీళ్ళు పాడటం గొప్ప కాదండి, ఈ చిన్న పిల్లలు పాడటం గొప్ప. అది గుర్తుంచుకోండి దయచేసి. Thank you very much. Next Bob, next
Thank you sir. Next Doratla Yehovah. Devarodla Yehovah.
పూజాఫలం చిత్రంలో నుంచి. నా పేరు పి సత్యానందం. నిన్నలేని అందమేదో నిదురలేచనెందుకో, నిదురలేచనెందుకో,
ఒక నిమిషం, ఒక్క నిమిషం. తాళం అసలు.
పాదలేవి తిరుక్కుంటా గోదావరి గట్టు మీద రామచిలకనే గింజుకున్న
Pulimela Satyanandam గారు ముందుకు రావాలండి.
ఓకే అమ్మా, thank you, thank you, thank you.
Next Pulimela Satyanandam గారు.
Arabhi. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పాడండి.
నిన్నలేని అందమేదో నిదురలేచనెందుకో, నిదురలేచనెందుకో, తెలియరాని రాగమేదో.
Okay sir, thank you. Doratla. Next Karan Singh, P Karan Singh,
నా పేరు దోరట్ల యెహోషువ.
వెంకటేశ్వర్లు ఒక్క నిమిషం.
Kazipet.
నేను పాడే పాట తెలుగు భాష తీయదనం.
నెక్స్ట్ ఆగబ్బాయి, నెక్స్ట్ కరణ్ సింగ్.
దోరట్ల యెహోషువ నా పేరు.
ఏ ఊరు?
గంగుపల్లి, గంగుపల్లి సార్.
గంగుపల్లి తండ, రైట్. కానీ
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న మూలధనం, తల్లిదండ్రి నేర్పిన మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
రుద్రవీణ మూవీ నుంచి నమ్మకు నమ్మకు ఈరే. సీకటమ్మ సీకటి ముచ్చటైన సీకటి, ఎచ్చనైన ఊసులెన్నో రెచ్చగొట్టు సీకటి, నిన్ను నన్ను రమ్మంది కన్నుగొట్టి సీకటే, ముద్దుగా ఇద్దరికే ఒద్దికైన సీకటి, పొద్దు పొడుపేలేని సీకటే ఉండిపోనే, మన మధ్య రానీక లోకాన్ని నిద్రోనే, రాయే రాయే రామశిలక సతుకుపోయే సీకటెనక. నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని, అరే నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని, కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలరే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని.
ఓకే కరణ్ సింగ్.
నా పేరు బి ఆనందరావు. నేను పాడబోయే పాట భక్త తుకారాం చిత్రంలో భలే భలే అందాలు సృష్టించేవారు. నందనవనముగ ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి, మరచితివో మానవ జాతిని దయమాలి.
భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకే గయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు.
సింధు భైరవి అని గుర్తుపెట్టుకో.
పిక్కిలి మోహన్ రావు గారు, నాగార్జున సాగర్.
Aradhya, I'm studying fourth class.
ఇక్కడికి రండి Mohan Rao గారు.
నేను పాడబోయే పాట బలగం సినిమాలోని ఊరు పల్లెటూరు. ఊరు పల్లెటూరు, కోలోన పల్లె కోడి కూతల్లే, ఒల్లిసుకుందే కోడె నాగల్లే, యాప పుల్లల సేదు నవిలితే రామ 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 రామ, తలకు పోసుకుందే ఆ నేల తల్లే, అలిగి పూసుకుందే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిత్తన పల్లె.
న్యూ సింగర్
ఏ తెల్ల తెల్లని పాలధారలల్లో పల్లె తెల్లారుతుంటదిరా, గుల్లోని గంటలు కాడెడ్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా, నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టేరా, గొడ్డు గోద పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా, చల్లగాలి మోసుకొచ్చనా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వగట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు.
వాళ్ళు ఏం చేశారు, ఏం చేస్తున్నారు అంటే నువ్వు బాగా నచ్చావు పో. మీ డాడీ వచ్చాడా?
Training
Very good, very good.
నా పేరు పిక్కిలి మోహన్ రావు, నాగార్జున సాగర్ నుంచి వచ్చానండి.
Macherla
నేను పాడబోయే పాట నువ్వే నువ్వే సినిమా నుంచి నిద్రపోతున్న రాత్రిని అడిగాను.
ఉన్నారా రెడీగా? ముందుకు రండి, ముందుకు రండి. దయచేసి కొత్తగా వచ్చిన సింగర్స్ ఎవరైనా ఉంటే వారు అప్లికేషన్స్ తీసుకొని పూర్తి చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే ఇక్కడ అప్లికేషన్స్ ఇస్తున్నారు డయాస్ వద్ద, వాళ్ళని.
అయ్యా నీ వైపే వస్తున్నా కంట పడవా ఇకనైనా ఎక్కడున్నా నిద్రపోతున్న రాత్రి నడిగా, గూటికి చేరిన గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా.
Okay okay Rammohan Rao గారు, thank you.
ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ. మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా? ఆనాటి చెలిమి ఒక కల. మనసనేదే లేని నాడు మనిషికేది వెల, మనసనేదే లేని నాడు మనిషికేది వెల, మమతనేదే లేని నాడు మనసుకేదల బెల. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ.
Okay sir, okay, thank you.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టల్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.